మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకి శుభాభివందనాలు. భారత రాజ్యాంగం పన్నెండవ భాగం ఆర్థిక ఆస్తి ఒప్పందాలు మరియు దావాలు. భారత రాజ్యాంగంలోని పన్నెండవ భాగం దేశం యొక్క ఆర్థిక నిర్వహణ, పన్నులు, ఆస్తి హక్కులు మరియు ప్రభుత్వం చేసే ఒప్పందాలకు సంబంధించిన నిబంధనలు వివరిస్తుంది. ఈ భాగం మొత్తం ఐదు అధ్యాయాలుగా విభజించబడింది. అధ్యాయం ఒకటి, ఆర్థిక అంశాలు. ఈ అధ్యాయం ప్రధానంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య పన్నుల పంపిణీ గురించి తెలియజేస్తుంది. కొన్ని పన్నులు కేంద్రం వసూలు చేసి అన్నీ తానే ఉంచుకుంటుంది. కొన్నింటిని కేంద్రం వసూలు చేసినా రాష్ట్రాలకు పంపిణీ చేయాలి. మరికొన్నింటిని రాష్ట్ర ప్రభుత్వాలే వసూలు చేస్తాయి. ఇది దేశం యొక్క ఆర్థిక వనరులను సమతుల్యం చేయడానికి సహాయపడుతుంది. సమగ్ర నిధి. కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఆదాయాన్ని, ఖర్చులను ఈ విధిలో ఈ నిధిలో జమ చేస్తాయి. ప్రభుత్వం చేసే ఖర్చులు ఈ నిధి నుంచి జరుగుతాయి. అత్యవసర నిధి. ఊహించని ఖర్చులు లేదా అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించడం కోసం ఈ నిధిని ఏర్పాటు చేస్తారు. అధ్యాయం రెండు, రుణ సేకరణ. ఈ అధ్యాయ కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రుణాలు ఎలా సేకరించవచ్చో వివరిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అంతర్జాతీయ లేదా విదేశీ మార్కెట్ల నుంచి రుణాలు తీసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రుణాలను తీసుకోవచ్చు. అయితే కొన్ని సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వం అనుమతి తప్పనిసరి. ఆదాయం అధ్యాయం మూడు, ఆస్తి ఒప్పందాలు, హక్కులు, బాధ్యతలు మరియు దావాలు. ఈ అధ్యాయం ప్రధానంగా ప్రభుత్వ ఆస్తులు, ఆస్తుల బదిలీ, ప్రభుత్వంలో చేసే ఒప్పందాలు మరియు ప్రభుత్వానికి సంబంధించిన చట్టపరమైన దావాల గురించి తెలియజేస్తుంది. ఒకప్పుడు ఆస్తి హక్కు అనేది ప్రాథమిక హక్కుగా ఉండేది. కానీ నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా దానిని చట్టపరమైన హక్కుగా మార్చారు. ప్రభుత్వ ఆస్తులను రక్షించడం మరియు ప్రభుత్వంతో ప్రజలు చేసుకునే ఒప్పందాలు చట్టబద్ధంగా ఉండేలా చూసుకోవడం ఈ అధ్యాయం లక్ష్యం. అధ్యాయం నాలుగు, ఆస్తి హక్కు. ఈ అధ్యాయంలో కేవలం ఒకే ఒక నిబంధన ఆర్టికల్ మూడు త్రీ హండ్రెడ్ ఏ ఉంది. ఇది ఆస్తి హక్కును ఒక చట్టపరమైన హక్కుగా పేర్కొంటుంది. ఈ నిబంధన ప్రకారం చట్టం ద్వారా నిర్ధారించిన ప్రక్రియ లేకుండా ఏ వ్యక్తి యొక్క ఆస్తిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోకూడదు. ఇది ప్రజల ఆస్తి హక్కుకు రక్షణ కల్పిస్తుంది. ఈ భాగం దేశంలో ఆర్థిక స్థిరత్వం మరియు చట్టబద్ధమైన పాలనను నిర్ధారించడానికి చాలా ముఖ్యమైనది. ఇది కేంద్ర రాష్ట్ర కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక సంబంధాలను స్పష్టంగా నిర్వర్తిస్తుంది నిర్వచిస్తుంది. తద్వారా నిధులు పంపిణీ గందరగోళం లేకుండా చేస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు, శుభదినం.